ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఆత్మ అనుగ్రహం లేకుండా ఈ మాయ మనకి దారి ఇవ్వదు. భగవంతుడి అనుగ్రహం లేకుండా మాయ మనకి దారి ఇవ్వదు. ఈ నేను అనే తలంపు, నాది అనే తలంపు అవి మన కళ్ళకు కనపడుతుంటే అవి ఎక్కడికి పోతాయి? అవే మనకు కనిపించకుండా వెళ్ళిపోవాలి. మనంతట మనంగా ఒక వ్యక్తి భావనతో వాటిని వదిలించుకోలేము. అవి కేవలము ఆ యొక్క భగవంతుని అనుగ్రహంతోనే అవి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాయి. ఒక్కొక్కసారి మనం ప్రయాణం చేసినప్పుడు మన జేబులో ఉన్న డబ్బులు పోతూ ఉంటాయి. ఇంటికి వెళ్ళాక చూసుకుంటే ఆ జేబులో అక్కడ ఏమీ ఉండదు. అప్పుడు ఏదో పోయింది అని అనుకుంటాం. అలాగా ఆ యొక్క భక్తి ప్రవాహంలో, ఆ యొక్క శరణాగతి ప్రవాహంలో, ఆ యొక్క అనుగ్రహం ప్రవాహంలో నేను అనే తలంపు, నాది అనే తలంపు మనకి తెలియకుండానే పోతాయి. అదే శ్రీకృష్ణుడు గీతలో చెప్పింది ఏంటంటే, నా యొక్క దయ లేకుండా, నా అనుగ్రహం లేకుండా మాయను ఎవరు అతిక్రమించలేరు. నా దయ ఎవరి మీద ఉందో వాళ్ళతో వాళ్ళ విషయంలో నేను చెప్తాను, మాయకి నేను దారి ఇమ్మని. ఈ మాయ భగవంతుని స్వాధీనంలో ఉంది కాబట్టి భగవంతుడు చెప్పినట్టు ఆ మాయ వింటుంది, కానీ మనం చెప్పినట్టు ఆ మాయ వినదు. అదే కృష్ణుడు అంటున్నాడు, నా అనుగ్రహం లేకుండా, నా దయ లేకుండా ఈ మాయ నీకు దారి ఇవ్వదు. ఫలానా వ్యక్తికి నేను నా హృదయంలో తీసుకోవాలని అనుకున్నప్పుడు దారి ఇవ్వమని చెప్తే దారి ఇస్తుంది, కానీ దానంతటా ఎవరికీ దారి ఇవ్వదు. అంటే దీని అర్థము నా అనుగ్రహము లేకుండా అంటే ఇదిగో ఈ జ్ఞానము అనుగ్రహం లేకుండా, ఈ నిజమైన నేను ఏదైతే ఉన్నదో, ఈ స్వచ్ఛమైన నేను ఏదైతే ఉన్నదో ఆ నేను యొక్క అనుగ్రహం లేకుండా ఈ మాయ అంటే ఈ వ్యక్తి భావన, ఈ దేహాత్మ బుద్ధి, ఈ యొక్క శవబుద్ధి, ఈ యొక్క దేహబుద్ధి నుంచి మనము తప్పించుకోలేము. అంటే కేవలము ఆ స్వరూప జ్ఞానము యొక్క అనుగ్రహంతోనే ఈ మాయ మనకి దారి ఇస్తుంది. అంటే ఈ మాయ పూర్తిగా నశించబడుతుంది.
ఇక్కడ మాయ అంటే ఈ యొక్క దేహాత్మ బుద్ధి పూర్తిగా సమూలంగా పెకిలించబడుతుంది, మూలంతో సహా అది నశించబడుతుంది. అదే భగవాన్ ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు, దేహాలు వేరుగా ఉంటాయి, మనసులు వేరుగా ఉంటాయి, గుణాలు వేరుగా ఉంటాయి, కానీ అందరిలోనూ ఉన్న సత్యము ఒకటే, చైతన్యము ఒకటే. మనము జాగ్రత్తావస్థ కంటే, స్వప్నావస్థ కంటే నిద్రావస్థలోనే ఈ యొక్క చైతన్యానికి అత్యంత సన్నిహితంగా ఉన్నాం. ఒక పలచటి బట్టే మనకి అడ్డుగా ఉంటుంది, ఒక పలచటి తెర అడ్డుగా ఉంటుంది. అంటే నిద్రావస్థలో మనము ఈ మనస్సు వృత్తిరాహిత్యమై ఉంటుంది కాబట్టి ఆ సహజత్వానికి చాలా దగ్గరగా ఉంటుంది, ఒక వెంట్రుక వాసి అంత తేడాతో కలిసి ఉంటుంది. ఎందుకంటే మనము గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఈ యొక్క దేహము గొడవ లేదు, కులం గొడవ లేదు, గోత్రము గొడవ లేదు, పురుషుడు గొడవ లేదు, స్త్రీ గొడవ లేదు, ఒక ప్రాంతీయ గొడవ లేదు, తెల్లవాళ్ళమని నల్లవాళ్ళమని అన్న గొడవ కూడా లేదు. అక్కడ ఏమీ లేదు. ఆ గాఢ నిద్రలో మన శరీరం లేదు, మనసు లేదు, రంగు లేదు, కులం లేదు, గోత్రం లేదు, వర్ణం లేదు, మతం లేదు, ఏమీ లేదు. ఏమీ లేదండి అంటాం, కానీ మేము లేవని మనము అంటామా? గాఢ నిద్రలో మేము లేవండి అని ఎవరైనా అంటామా? ఉన్నాము అని అంటాము. ఆ గాఢ నిద్రలో ఉన్న మీకు ఆ లోపల ఉన్న చైతన్యానికి ఒక పల్చటి బట్టే అడ్డుగా ఉంటుంది. ఆ వాసన గనక తెగిపోతే ఇక ఏ గొడవ ఉండదు. ఆ సత్యానికి మనము స్వప్నావస్థ కన్నా, జాగృతావస్థ కన్నా గాఢ నిద్రలోనే మనం అత్యంత సత్యానికి అత్యంత దగ్గరగా ఉన్నాం. అక్కడ ప్రపంచం గొడవ కూడా ఉండదు. అక్కడ ధనవంతుడు ఎవడు నేను ధనవంతుణ్ణి అని అనుకోడు, పండితుడు కూడా నేను పండితుణ్ణి అని కూడా అనుకోడు. ఇవన్నీ మనసుకు సంబంధించిన విషయాలు. ఈ మనసు కనుక వస్తే అన్నీ వస్తున్నాయి. ఈ మనసు కనుక వస్తే నీవు నేను అన్న భేదం వస్తుంది. మనసు వస్తే ఈ ప్రపంచం వస్తుంది. ఈ మనసు కనుక వస్తే ద్వైతం వస్తుంది. మనసు వస్తే దేహం వస్తుంది. మనసు వస్తే చావు వస్తుంది. ఈ మనసు కనుక వస్తే పుట్టుక వస్తుంది. అది కనుక లేకపోతే ఏదీ లేదు. ఏదీ లేకపోతే, ఏదీ లేదంటే నువ్వు లేవు అనుకోకు, నువ్వు ఉన్నావు. ఏదీ లేకపోయినా నువ్వు ఉంటావు. దేవునికి నిజమైన పేరేంటంటే నేను ఉన్నాను, I am that I am. గాఢ నిద్రలో మనం ఉంటాం, గాఢ నిద్రలో మనం లేము అని ఎవరైనా అంటారా? అక్కడ ఉన్నాం, కానీ అక్కడ ఏమీ లేదు.
బాడీలెస్, మైండ్లెస్, వరల్డ్లెస్. చావు గొడవ లేదు, పుట్టుక గొడవ లేదు, ద్వైతం గొడవ లేదు. కానీ అక్కడ ఏమిటంటే ఉన్నాము అన్న విషయము తెలియటం లేదు. గాఢ నిద్రలో ఉన్నాము, కానీ ఆ ఉన్నాము అన్న విషయము తెలియటం లేదు. ఆ ఉన్నాము అన్న విషయము తెలియటం జరిగిందనుకోండి, అప్పుడు మనకు పరమాత్మ అనుభవం కలుగుతుంది, పరమాత్మ యొక్క స్వరూపం పొందుతాము. గాఢ నిద్రలో మనం ఉన్నాం, కానీ ఆ ఉన్నామన్న ఎరుక లేదు. ఆ ఎరుక కూడా వచ్చిందనుకోండి, ఎటు చూసినా ఆనందమే, ఎటు చూసినా శాంతి, ఎటు చూసినా సుఖమే. అందుకే భగవాన్ చెప్తున్నారు, ఆ గాఢ నిద్రలో ఉన్న స్థితిని జాగ్రత్త అవస్థలోకి తీసుకురా అంటున్నారు. అంటే గాఢ నిద్రలో నీవు ఆలోచనలు లేక నీ మనస్సు వృత్తిరాహిత్యమై ఉన్నది కాబట్టి నీకు అక్కడ ఎటువంటి దుఃఖము లేదు. కానీ నువ్వు శాంతిని అనుభవిస్తున్నావన్న విషయము నీకు తెలియదు. నీవు ఉన్నావు, కానీ అక్కడ నీకు దుఃఖం లేదు. అంటే నీవు సుఖాన్ని అనుభవిస్తున్నావు అన్న విషయము నీకు తెలియదు. నీకు దుఃఖం లేకపోయినా నీవు సుఖంగా ఉన్నావు, నీవు ఆనందంగా ఉన్నావు అన్న విషయము నీకు ఎరుకలో లేదు. అంటే ఎప్పుడైతే నేను ఉన్నాను అన్న ఎరుకతో కూడి, అంటే ఆ ఉనికితో కూడి నీవు ఆనందాన్ని అనుభవించాలి అంటే అది కేవలము జాగృతావస్థలోనే జరగాలి. అందుకే గురువుగారు కూడా చెప్తుంటారు, నీవు శిశువుగా జన్మించక తప్పదు అంటారు. అంటే ఈ అహంకారము పుట్టాలి, ఈ భ్రమ పుట్టాలి. అంటే ఏ నేనైతే ఉన్నదో, అంటే ఈ మాయా నేను, ఈ యొక్క వ్యక్తి భావనతో కూడిన ఉన్న ఈ నేనుతో, ఈ అహంకారంతో, ఈ అహం భావనతో నీవు జాగృతావస్థలోనే నీవు విచారణ చెయ్యాలి. నీవు విచారణ చేసి నిద్రావస్థలో ఉన్న ఎట్టయితే నీ ఆలోచనలు వృత్తిరాహిత్యమై ఉన్నాయో అలానే ఈ నేనుతో, ఈ అహంకారంతోనే ఇది జరగాలి. ఈ అహంకారంతోనే నీవు నీ ఆలోచనలు లేని స్థితిని అలవాటు చేసుకోవాలి. ఈ వ్యక్తి భావనతోనే నీవు నిశ్చల స్థితికి రావాలి. ఇదంతా జాగృతావస్థలోనే జరగాలి. నీకు నిద్రావస్థలోనూ స్వప్నావస్థలోనూ ఆ రెండు అవస్థల్లోనూ నీ స్వరూపము నీకు ఎప్పటికీ తెలియబడదు. అంటే స్వయం ప్రకాశమైన ఆత్మ నీ స్వరూపంగా ప్రకటించబడాలి అంటే అది కేవలము జాగృతావస్థలోనే సాధ్యపడుతుంది. నిద్రావస్థలోనూ స్వప్నావస్థలోనూ అది సాధ్యపడదు. ఎందుకంటే నీవు జాగృతావస్థలోనే ఈ ప్రపంచము సత్యం అనుకుంటున్నావు, ఈ జీవుడు సత్యం అనుకుంటున్నావు, నీవు చూసేదంతా, నువ్వు తెలుసుకునేదంతా నీవు నిజమనుకుంటున్నావు. అంటే ఈ జాగృతావస్థలోనే నేను అన్న భావన నీకు కలుగుతుంది. అంటే నేను అంటే ఈ యొక్క దేహమని నీవు అనుకుంటున్నావు. నేను అంటే నీకు శరీర భావన స్ఫురిస్తుంది. నీకు ఒక చావు ఉందని, నీకు ఒక పుట్టుక ఉందని, అంటే నీవు మరణిస్తావని, నీవు మళ్ళీ పుడతావని, ఇలా నీవు ఈ దేహమే నేను అనుకొని సత్యం అనుకొని నీవు భ్రమపడుతున్నావు. కాబట్టి ఈ భ్రమ తొలగాలి అంటే అది కేవలము ఆ ఆత్మ అనుగ్రహంతోనే ఈ జాగృత అవస్థలోనే తనకు తానుగా ప్రకటించబడుతుంది నీ స్వరూపంగా. జాగృత అవస్థలోనే ఈ అహంకారము, ఈ మాయా నేను పూర్తి స్థాయిలో అది తాదాప్యం చెంది ఉంటుంది ఈ దేహంతో. నీకు నిద్రావస్థలో నీకు ఎటువంటి దుఃఖము లేదు, ఎందుకంటే అక్కడ ఆలోచనలు లేవు కాబట్టి నీకు అక్కడ ఎటువంటి దుఃఖము లేదు. కానీ నీవు ఎప్పుడైతే మేల్కొన్నావో, జాగృతావస్థకు వచ్చావో, నీకు ఆలోచనల యొక్క పరంపర అక్కడ మొదలయ్యి వాటి ద్వారా నీవు దుఃఖాన్ని అనుభవిస్తున్నావు. ఎందుకంటే అక్కడ నీకు అన్నీ సత్యంగానే గోచరిస్తాయి. ఆలోచన సత్యము, దేహము సత్యము, మనస్సులో జరిగే సుఖదుఖాలు సత్యంగా నీకు అవి భ్రమింపజేస్తాయి. అలానే రాగద్వేషాలు నీకు భ్రమింపజేస్తాయి, సత్యంగానే నీకు అవి భ్రమింపజేస్తాయి. అలానే నీవు జాగృతావస్థలోనే నీ కోరికల్ని తీర్చుకుంటున్నావు. అలానే నీకు జాగృతావస్థలోనే నీకు ఈ మరణ భయం కలుగుతున్నది. అలానే ఈ జాగ్రత్త అవస్థలోనే నీవు అన్ని కర్మలు ఆచరిస్తున్నావు. వాటి యొక్క కర్మ ఫలాలు కూడా నీవు అనుభవిస్తున్నావు. ఆ కర్మ ఫలాలు అనుకూలమైతే నీకు అవి ఆనందాన్ని కలగజేస్తున్నాయి, అవే ప్రతికూలమైతే నీకు అవి దుఃఖాన్ని కలగజేస్తున్నాయి. ఇదంతా నీకు జాగ్రత్తావస్థలోనే జరుగుతుంది. నిద్రావస్థలో నీవు ఏ కర్మ చెయ్యవు, అక్కడ నీకు ఎటువంటి కర్మ ఫలాలు నిన్ను బాధించవు. అలానే నీవు జాగ్రత్త అవస్థలోనే నీవు అంతర్ముఖం అవ్వగలవు. నీ మనస్సుని నువ్వు నిశ్చల స్థితికి తీసుకురాగలవు. నిద్రావస్థలోనూ స్వప్నావస్థలోనూ నీవు దాన్ని అంతర్ముఖం చేయలేవు. అలానే నీవు జాగ్రత్త అవస్థలోనే నీవు విచారణ చేయగలవు. నిద్రలోనూ స్వప్నంలోనూ నీవు ఎటువంటి విచారణ చెయ్యలేవు. అంటే విచారణ అంటే నేనంటే ఎవరు, నా స్వరూపం ఏమిటి అన్న విచారణ నువ్వు చెయ్యాలి అంటే అహంకారము పూర్తి స్థాయిలో ఉంటేనే నీవు దాని గురించి విచారణ చేయగలవు. నేనంటే దేహమా, నేనంటే ఆలోచన, నేనంటే బుద్ధ, నేనంటే మనస్సా, నా స్వరూపం ఏంటి అన్న విచారణ నీవు కేవలము జాగృతావస్థలోనే చెయ్యాలి.
అలానే నీవు శాస్త్రం చెప్పిన మాటలు కానీ, గురువు చెప్పిన మాటలు కానీ నీవు శ్రద్ధగా వాటి గురించి శ్రవణ మనన నిధిధ్యాసలు చేయాలి అంటే కనుక అది కేవలము జాగృత అవస్థలోనే సాధ్యపడుతుంది. జాగృత అవస్థ మనం ఎందుకు చెప్తున్నామంటే అక్కడ అహంకారము పూర్తి స్థాయిలో అది ఈ దేహంతో తాదాప్యం చెంది ఉంటుంది కాబట్టి నీవు దాని గురించిన విచారణ కేవలం అహంకారము ఉన్నప్పుడు మాత్రమే నీవు చేయగలవు. అంటే అహంకారము జనించాలి, అది లేదన్న విషయము కేవలము ఆత్మ అనుగ్రహంతోనే జాగృతావస్థలోనే నీకు అది తెలియబడుతుంది తప్ప మిగతా ఎటువంటి అవస్థల్లోనూ ఏ అవస్థల్లోనూ అది తెలియబడదు. కాబట్టి ఒక్క విచారముతో, ఒక్క మౌనముతో, ఒక అంతర్ముఖంతో, ఒక చింతా విహీనంతో ఈ మాయా నేనుని ఈ జాగృతావస్థలోనే ఆ జ్ఞానం యొక్క అనుగ్రహంతో అంతం కావించవచ్చు. ఎందుకంటే ఈ అహంకారానికి ఊపిరి ఆలోచనలు తప్ప వేరు విషయము లేదు. ఇది ఏదో ఒక దేహాన్ని ఆశ్రయిస్తేనే తప్ప నీకు ఆలోచనలు రావు, వాసనలు తల ఎత్తవు. ఇదంతా ఈ జాగృతావస్థలోనే జరుగుతుంది. నువ్వు నిద్ర నుంచి మేల్కొనంగానే ఆ నేను అంటే దేహము అన్న ఒక మొదటి ఆలోచన నీకు జనించి ఇంకా అక్కడి నుంచి మిగతా ఆలోచనల యొక్క పరంపర దాన్ని ఆధారంగా ఆ మొదటి నేనుని బేస్ చేసుకొని మిగతా ఆలోచనల పరంపర కొనసాగుతూ ఉంటుంది. నిద్రలో నీవు సహజత్వానికి ఎంత దగ్గరగా ఉన్నా నీకు అక్కడ ఎరుక లేకపోయేటప్పటికీ, అంటే నేను ఉన్నాను అన్న విషయము నీకు ఎరుకతో కూడి ఉన్న విషయము నీకు తెలియబడట్లేదు కాబట్టి అది కేవలము జాగృత అవస్థలోనే తెలియబడుతుంది. కనుక ఈ జీవుడు ఆ జాగృతావస్థలో విషయ చింతన తల ఎత్తకుండా క్షణకాలం ఉంటే స్వరూప జ్ఞానము ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. ఎప్పుడైతే ఈ ఆత్మ అనుగ్రహం చేత జ్ఞానవృత్తి చేరి ఈ యొక్క అజ్ఞాన వృత్తిని పూర్తిగా నశింపచేయబడుతుందో అప్పుడు ఈ అహంకారము లేనిది లేనట్లుగా ఎగిరిపోయి అక్కడ ఉన్నది ఉన్నట్లుగా ఆత్మ, స్వయం ప్రకాశమైన ఆత్మ ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా అక్కడ దర్శించబడుతుంది.
ఎప్పుడైతే నీకు జ్ఞానము నీ స్వరూపంగా ప్రకటించబడిందో అప్పుడు ఉన్నది జ్ఞానము మాత్రమే, లేనిది జీవుడు, జగత్తు, ఈశ్వరుడు అని బయటకొచ్చి ఆ దగ్ధ బీజ మనస్సుతో అసలు అహంకారమే జనించలేదు, అసలు అహంకారము పుట్టనే లేదు అని చెప్తావు. ఇది కొత్తగా వచ్చింది కాదు, ఇంతకు ముందే ఉంది కదా, ఈ స్వరూపము ఇంతకు ముందే ఉన్నది, ఇది కొత్తగా వచ్చి చేరలేదు అని నీకు తెలియబడుతుంది. నీకు అంటే ఒక వ్యక్తి భావనతో నీకు అది తెలియబడదు. ఆత్మ అనుగ్రహము కేవలము ఆత్మకే, అంటే ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే, జీవుడికి కాదు. అంటే అప్పటిదాకా నీవు జాగ్రత్తావస్థలో ఒక అహంకారంతో ఉన్నావని, నీకు జీవభావం ఉన్నదని, నీకు కనిపించేదంతా సత్యమని నీకు ఆ భావన కలుగుతూ ఉంటుంది. అంటే ఈ జీవభావనతో, ఈ వ్యక్తి భావనతో నీవు ఈ చూసేదంతా, ఈ ప్రపంచంలో నువ్వు చూసే వస్తువులు కానీ, మనుషులు కానీ, లేకపోతే ఈ సంసారం కానీ, ఇదంతా నీకు సత్యంగానే భావిస్తూ ఉంటావు. దీనంతటికి కారణము నీకు నీ స్వరూపము ఏదైతే ఉన్నదో ఆ యొక్క సద్వస్తువు సంబంధించిన ఆ పూర్ణ జ్ఞానము నీకు లేకపోవటం వల్ల నీవు ఈ పరిమితమైన జ్ఞానమే సత్యం అనుకుంటూ ఉంటావు. అలానే ఈ పరిమితమైన జ్ఞానంతో నీవు ఆ పూర్ణ జ్ఞానాన్ని ఎప్పుడూ తెలుసుకోలేవు కూడా. ఎప్పుడైతే నీవు జాగ్రత్తావస్థలో ఆ యొక్క అహంకారంతో, ఆ యొక్క వ్యక్తి భావనతో నీవు విచారణ చేయటం ప్రారంభించావో, ఎప్పుడైతే నీవు నీ మనస్సుని నిశ్చల స్థితికి తీసుకురావటం ప్రారంభించావో, ఎప్పుడైతే నీవు ఒక శరణాగతి భావనతో ఉన్నావో, ఎప్పుడైతే నీవు ఆ పరమాత్ముని ఆశ్రయిస్తావో, అప్పుడు ఆ జ్ఞానము, ఆ యొక్క ఆత్మ, ఆ యొక్క గురువు, ఆ యొక్క మౌనము అనుగ్రహంతో అక్కడ ఆ అనుగ్రహం చేత, ఆ జ్ఞానవృత్తి చేత అహమహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితి నీ స్వరూపంగా గ్రహించేటట్లు, నిలిచేటట్లు అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. కాబట్టి అహంకారము జనించాలి, అది జాగ్రత్తావస్థలో జరగాలి. అలానే ఆత్మ అనుగ్రహం చేత ఈ అహంకారము లేదన్న విషయము నీకు తెలియబడుతుంది. అంటే సూర్యుడు ఉదయించటము, వెలుగు రావటము ఎలా అయితే రెండు ఒకేసారి ఒకే సమయాన జరుగుతుందో, అలానే స్వయం ప్రకాశమైన ఆత్మ తనకు తానుగా నీ స్వరూపంగా అక్కడ ప్రకటించటము, వెనువెంటనే ఈ అహంకారము తొలగిపోవటము రెండు ఒకేసారి ఒకే సమయాన జరుగుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు. ఈ మాయా నేను, నిజమైన నేను రెండు ఉండవు, ఒకటే ఉంటుంది. మాయా నేను ఉంటే స్వరూప జ్ఞానము ఉండదు. స్వరూప జ్ఞానము ఉంటే ఈ మాయా నేను దాని దరిలోకే రాదు. కాబట్టి ఎప్పుడైతే ఈ స్వరూప జ్ఞానమైన నేను వచ్చి చేరిందో ఆ మాయా నేను ఎగిరిపోతుంది. అప్పుడు ఉండేది ఒకటే నేను, అదే నీ స్వరూపమైన నేను, అదే అహంస్ఫురణ, సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.